మీకు కుకింగ్ పర్పస్ కానీ లేదంటే కుకింగ్ సెట్ కానీ.
కుకింగ్ కూడా. అవును, కుకింగ్ అంటే ఇప్పుడు టెంట్ అందాక టెంట్ కావాలన్నా కుకింగ్ పర్పస్ మళ్ళీ తీసుకుంటాను వచ్చి.
యాక్చువల్గా ఏంటంటే నీకు టెంట్స్లో ఒక ఫోర్ టైప్స్ ఉన్నాయి.
అవును. అవునన్నా.
ఆ, నీకు ఫస్ట్ వేరియంట్ ఏంటంటే నీకు చైనీస్ వస్తుంది.
అవును.
సెకండ్ వేరియంట్ నుంచి నీ కంపెనీ పర్పస్వి స్టార్ట్ అవుతుంది.
అవును.
అంటే నీకు ఇలా వస్తుంది.
వీళ్ళకి రోషను, వీళ్ళకి చైనీస్ గట్ట అక్కర్లేదు రోషను.
ఉమ్,
వర్షంకి నైట్ టైం చలి లేకుండా మంచు లేకుండా తగలకుండా.
ఉమ్, ఉమ్, ఇది
చైనీస్ అసలు చూపించక అక్కర్లే, నేను చూపించాను.
ఓకే,
ఉమ్, సో ఈ టైప్ పర్పస్ వస్తాయి నీకు.
ఈ టైపే కావాలన్నా.
ఉమ్, సో ఇదేంటంటే నీకు వాటర్ ప్రూఫ్, స్నో ప్రూఫ్ వస్తుంది.
అవునన్నా.
కంటిన్యూగా నీకు హెవీ రెయిన్ ట్వెల్వ్ అవర్స్ పడినా, నీకు మైనస్ ఫోర్ డిగ్రీస్కి అయినా నీకు చలి అనేది నీకు లోపలికి వెళ్ళేది కాస్తుంది.
అవును. అవును.
దాని తర్వాత ఇది సెకండ్ వేరియేషన్ వస్తుంది.
అవును.
ఇదేంటంటే twenty four hours rain proof and నీకు snow proof and wind resistance వస్తుంది.
అవును. అవునన్నా.
దాని తర్వాత ఇది హై ఎండ్ మోడల్ వస్తుంది. ఇది ఫ్రంట్ ఎక్స్టెన్షన్ వస్తుంది.
అవును. అవును.
ఈ ఫ్రంట్ ఎక్స్టెన్షన్ ఏదంటే టూ డేస్ కంటిన్యూ హెవీకి అయినా, లేదంటే నీకు మైనస్ ఎయిట్ డిగ్రీస్ చలికైనా, లేదంటే ఇది సస్పెన్షన్ ఉంటుంది.
అవును. అవును.
అంటే నీకు జీరో టు ఫార్టీ స్పీడ్లో ఎయిర్ వచ్చినా టెంట్ అనేది బెండ్ అయ్యి ఆటోమేటిక్గా ఫ్లెక్స్ అవుతుంది ఇది.
అవును. అవునవును.
సో అందుకు ఈ టైప్స్ ఆఫ్ టెంట్స్ నీకు కావాల్సింది ఏంటంటే కంపెనీలో ఫస్ట్ వేరియంట్.
అవును.
సో అదేంటంటే నీకు ఇన్స్టాల్మెంట్ అయ్యి చూపిస్తాను ఒకసారి.
అలా చూపించన్నా.
ఒక్క నిమిషం, టెంట్ తీసుకొస్తాను.
సరే అయితే
పర్వాలేదులే, అలాగలా డెవలప్ అవుద్ది.
అందుకని. <chuckles>
ఎవరికి ఆలు కొత్త ఫస్ట్ వచ్చినప్పుడు అలా దుంపలని అవని ఇవని ఇల్లు చెట్టు అక్కడ ఉంది అవన్నీ చేసాడు.
<chuckles> అవునవును. అవును. అవును.
మేము చూసుకోలేం కొండతో.
మేము కూడా ఇది.
ఆ పిల్లడు ఆ రోజు వస్తే నేను నవ్వు నవ్వు మా బాబు అన్నాడు, నీ వీడియోలు మా అమ్మ చూస్తుంది నీ వీడియోలు అనేసి.
అవును. అవునా. <chuckles> అవును. అవును.
ఆ పిల్లడే చూసేదాన్ని.
ఇక్కడ మీ గేర్స్ కొట్టిన వెంటనే కొండదొర రాజు వీడియోలో వచ్చి చూసాం. అన్నయ్య కూడా అక్కడికి వెళ్ళాడు. అమ్మ రీసెంట్గా మా అతను కూడా తీసుకున్నారు, బ్రదర్ ఒకరు అరకు వెళ్ళి వచ్చారు కదా ఒక అతను, అతను కూడా ఇక్కడే తీసుకున్నారంట.
అదే అదే అవును, పాడేరు లేటి అరకు లేటి అందరూ ఇక్కడే తీసుకుంటారు.
అవును. అవును.
మీ దగ్గర మీ లగేజ్ పెట్టుకోవడానికి అన్నిటికీ సరిపోతుంది.
అవునమ్మా.
ఫ్రంట్ అటు పెట్టు రోషను, ఫ్రంట్ ఇటు వచ్చినట్టు ఉంది. వాళ్ళు దూరుతారు కదా, దూరి చూసుకోవడం.
ఒకసారి ఒకసారి
పైకెట్టాలా
ఓకే
ఇటువైపు?
అలా పెట్టు. వీడియో తీసుకో, గుర్తుండిపోదు.
ఓకే ఓకే, మాకు ఇలాంటివి తెలియదమ్మా వేసుకోవడం.
అదే అదే ఆ బాబు తీస్తున్నాడులే వీడియో తీస్తున్నాడు.
అవునవునా, అంటే వీడియో తీసింటే మళ్ళీ రేపు పొద్దున మళ్ళీ వేసుకోవడానికి బాగుంటుంది.
మేము వీడియో పెడతాంలే, నీకు తెలియదు అని అంటే.
అవునమ్మా, అవునవును. ఇప్పుడైతే టెంట్ ఎలా వేయాలనేది అని అయితే మనకైతే చూపిస్తున్నారండి. ఇప్పుడు మనకు కూడా ఫస్ట్ టైం ఇలాగా కొనుక్కొని వెళ్ళిపోయిన తర్వాత అక్కడ వేసుకోవడానికి ఇబ్బంది కాబట్టి ఇక్కడ వేసిన తర్వాత అయితే మనకైతే తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత వేసుకోవడానికి సులువుగా ఉంటుంది అనేసి.
ఇబ్బంది కదా మళ్ళీ. మేము ఎవరు చూపించి వేసే, మీరు తెలియదు అన్నారని చూపిస్తున్నాడు.
అవును అవును అవునమ్మా,
ఇది నార్మల్గా అయితే నువ్వు జాయింట్స్ లెక్కే పెట్టేసుకోవడం బెటర్.
అవును
మరీ హెవీ స్ట్రెచ్ చేయొద్దు, ఎందుకంటే థ్రెడ్ అనేది హెవీ స్ట్రెచ్ చేసావు అనుకో స్ట్రెచ్ అయిపోతుంది బేగా.
అవునవును అవునన్నా, అవును.
సో ఇక్కడ పిన్ ఉంటుంది కదా, ఈ పిన్,
ఎక్కడన్నా? ఈ చివర్లో పిన్ ఉంటుంది.
ఈ పిన్ ఈ హోల్లోకి వెళ్ళాలి, ఇక్కడ ఉన్న హోల్లోకి.
అవును అవునన్న, హోల్లోకి వెళ్ళాలా?
సో
ఇప్పుడు పెట్టలేదు, పర్లేదా? బెండ్ అవుతుంది.
బెండ్ అవ్వాలి అది, నీ ఫ్లెక్సిబిలిటీ ఇది, నీకు చెప్పాను కదా అంతే.
అవును, ఇంతేనా? ఓకే
సో సేమ్ జస్ట్ అలా హోల్డ్ పెట్టండి.
చూసావా పాప బాబు ఇటు రాదు.
ఓకే,
సో దాని తర్వాత నీకు ఈ సైడ్ కార్నర్స్ ఉన్నాయి కదా, ఈ క్లిప్స్ అనేది
అవునండి. ఇది పెట్టుకోవాలా? ఎక్కడ పెట్టుకోవాలన్నా? ఇక్కడనా?
అక్కడ నీకు నార్మల్గా దీనిపైన పెట్టుకోవాలి, దానిపైన.
అవును,
ఓకే
ఓకేనా. ఓకే, ఈ పైన వేసేసుకోవాలా? ముడేసాలన్నా?
ముడీస్. సో ఇది లేయర్ వన్ వస్తుంది, దాని మీద నువ్వు ఇది లేయర్ టూ వస్తుంది.
అవును అవును,
మనం ఫ్రంట్కి వచ్చాము.
ఇటు వచ్చి
సో సో
అంతేనా?
కనెక్ట్ సైడ్ వస్తుంది సైడ్.
కారు డిక్కీలో ఉన్నది.
ఓకే, నీకు ఈ జాయింట్స్ ఉన్నాయి కదా, ఇది నీ కిందన పెట్టు.
అవునన్న. కిందన, దీని కిందన
ఓకే,
సాగిపోద్దన్న ఇది,
సో
అంతేనా?
సో నీకు ఫ్రంట్ ఎక్స్టెన్షన్కి నార్మల్గా ఇప్పుడు జిప్ ఓపెన్ చేయి.
అవును అవును అవునన్న.
సో రేపు వస్తుంది.
ఇంతేనా పెట్టడం?
అదంతే. సో నార్మల్గా అది కాదు, క్లిప్ ఉంటుంది.
అవును
తగిలించుకో చెప్పు, రింగు రింగులు తగిలించుకో.
ఈ రింగ్ ఉంది కదా, ఇది కాదు.
అవును, ఈ రింగ్. అవును,
సో ఇది ఈ ప్లాస్టిక్ది నీకు హెవీగా స్ట్రెచ్ చేస్తే నీకు ఇక్కడ పెట్టుకుంటే సరిపోద్ది.
ఓకే ఓకే. అది ఇక్కడ పెట్టుకోవాలి అంతేనా? అవునవును.
దాని తర్వాత కూడా ఇంకా
ఓకే. మొత్తానికి అయితే బయట కూడా జిప్ ఉంటుంది కదా,
సో నీకు టూ జిప్స్ ఉంటాయి, బయట ఒకటి అండ్ లోపల ఒకటి.
లోపల ఒకటి ఉంటుంది. ఓకే,
సో
చూడు లోనికి వెళ్ళి ఎంత ఉందో వెడల్పు తెలుస్తుంది.
పర్లేదు. మా లాంటి వాళ్ళు అయితే నలుగురు పడుకోవచ్చేమో.
నేను చెప్పాను కదా మీలాంటి వాళ్ళైతే నలుగురు.
అవును, నలుగురు పడుకోవచ్చండి ఇక్కడ మన లాంటి వాళ్ళు, నా లాంటి వాళ్ళు అయితే. చూడండి చాలా బాగుంది ఇది.
తీసుకుందాం.
ప్రజెంట్ అయితే ఇదే తీసుకుంటున్నామండి చూడండి.
ఓకే
మీ లగేజ్ అన్నీ సరిపోతాయిలే, వీడియోలు చేసుకుంటారు కాబట్టి.
ఓకే, సరిపోద్దులే, తీసుకుంటాం లేదండి,
సో
పర్లేదు తీసుకుంటాం, ఇది తీసుకుంటామండి.
సో క్లోజింగ్ కూడా సేమ్, క్లోజింగ్ కూడా చూపించేస్తాను
నీకు ఎక్కువ గాలి వేసింది అనుకో ఎక్కడైనా కొండ మీద, ఇగో ఇక్కడ రింగులు ఉన్నాయి కదా, ఈ రింగులకి అందులో ఇస్తాడు తాళ్ళు.
ఓకే. అవును అవునవును అవునవును
ఆ తాళ్ళు కట్టేసి గట్టి ఫిట్ కట్టుకున్నారంటే అస్సలు టెంట్ కదలదు.
అవును. రింగులు ఉన్నాయా?
చూస్తా.
నాలుగు మూలలు నాలుగు తాళ్ళు వేసి.
సో నీకు హుక్స్ ఇస్తాడు నీ కార్నర్లో, అంటే నీకు ఇలాగా ఇప్పుడు ఇది ఫుల్ క్లోజ్ చేసేస్తావు, నీకు చెప్పులు నువ్వు చెప్పులతో లోపలికి వెళ్ళలేవు నువ్వు.
అవునన్నా. అవునవును
సో నార్మల్గా ఇది ఎక్స్టెన్షన్ది. సో నువ్వు ఇక్కడ కొట్టేస్తావు భూములకి. సో ఈ ఎక్స్టెన్షన్ అవుతుంది.
అవును.
అంటే నువ్వు ఇక్కడ ఏంటంటే నీ చెప్పులు పెట్టుకొని నువ్వు నార్మల్గా పాదాలతో నువ్వు లోపలికి వెళ్ళిపోవచ్చు.
ఓకే.
సో నీ లగేజ్ అనేది ఇది.
అవునవును అవును.
మిగతా ఏంటంటే సైడ్ కార్నర్స్లో కొట్టుకోవడం దీంతో సైడ్ అంటే నీకు టెంట్ అనేది అసలు మూవ్ అవ్వకుండా ఉండాలి, గాలి వచ్చినా ఏమైనా అయితే.
కిందన సైడ్లో మొత్తం. అవును, అంటే ఎగరకుండా ఉండడానికి, కదలకుండా ఉండడానికి అంతే కదా.
సో అది
ఓకే.
బండ మీద అంటే మామూలుగా వేసుకున్నా ఏం కాదా?
బండ మీద ఇలాగ వేసుకోవచ్చు.
అవును. గాలి వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది పడుతుంది.
మీకు గచ్చు దగ్గర గట్ట ఇలాగైతే లాంగ్ కూర్చుంటే గాలికి ఎగరదు.
అవును. అవునవును.
గచ్చు మీద వేసుకుంటే మేడ మీద గట్ట ఇలాగ వేసుకోవచ్చు.
అవును. ఓకే. ఓకే. అవునమ్మా.
అదే గడ్డి మీద మట్టి మీద అయితే అవి కొట్టాలి, అవి కొట్టాలి, కంపల్సరీ
అవి అవి కొట్టాలా? ఓకే.
ఇవి స్టార్టింగ్ ఎంత నుంచి ఉన్నాయి బ్రదర్?
కొట్టాలి.
అవును.
ఇంకా గాలి వచ్చిందంటే దీనికి అందిస్తారు తాళ్ళు,
మీకు నార్మల్గా చైనీస్ ఏంటంటే ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది టూ
అవునవును.
తాడు కట్టేసి ఇక్కడ ఒక రాడు కట్టేసి గట్టి కట్టిస్తే
పర్సన్స్ది. సో లేదు మాకు కంపెనీది కావాలి, ఒక ఫోర్ టు
అవును. అవును.
వర్షం పెద్ద వర్షం పడుతుంది అనుకో,
ఫైవ్ ఇయర్స్ మేము ట్రిప్స్కి వెళ్తూనే ఉంటాం, మాకు కంటిన్యూగా
అవును.
ఇవి లాగి కట్టావనుకో
రావాలంటే
అవునమ్మా.
లాంగ్ దానికి క్లాత్ అంటకుండా ఉందనుకో, నీకు ఎంత వర్షమైనా జర్ర నీరు జారిపోద్ది
మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉంటుంది.
అవునమ్మా.
గొడుగులాగా.
అవునమ్మా.
లోన క్లాత్కి ఇది అంటిసింది అనుకో,
అవును.
ఇది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది, ఇది త్రీ మెంబర్స్ది.
దీని చెమ్మ అది అంటుకొని లోన చెమ్మ వచ్చినట్టు నీకు అనిపిస్తుంది.
అవును.
వర్షం పడినప్పుడు మట్టుగా లోన క్లాత్కి ఇది అంటకుండా ఇగో
సో మీ టూ మెంబర్స్ పడుకొని మీరు లగేజ్ లోపల పెట్టుకోవచ్చు.
అవును.
ఇవన్నిటికీ ఫిట్గా లాగి కట్టుకోవాలి, అంటకుండా ఉండాలి.
ఓకే.
మంచి గట్ట అయితే పర్వాలేదు కానీ మామూలు వర్షం అప్పుడైతే
అవును. ఉమ్. లైట్ ఒకటి కావాలి, solar light, L E D light.
Solar లైటా?
ఉమ్.
So solar లైట్స్లో అయితే నీకు టైప్స్ ఉన్నాయి.
అవునమ్మా.
అది ఇచ్చి రోషన్ అదైతే అలాగే ఎక్కువ రోజులు వస్తుంది.
ఓకే.
అది తగ్గినా వద్దు, ఎందుకంటే ఇది ఎక్కువసేపు ఉండాలి. అదైతే ఫుల్ గ్యారంటీ నీకు ఐదు సంవత్సరాల దాకా వాడుతున్నారు అందరూ.
అవును.
సో ఈ రూమ్లో కూర్చో, నీకు లైట్నింగ్ ఏంటంటే నీకు ఆఫ్ అయి ఉంటుంది చూడండి మీరు.
అవును. ఓకే.
సో నార్మల్గా అయితే నీకు ఇది బెడ్ బల్బ్ మోడ్ వస్తుంది, ఫస్ట్ మోడ్ అనేది.
అవునన్నా.
సో నీకు టెంట్లో కొద్దిగా లైట్ ఉండాలి ఇదే టైప్లో అంటే నీకు ఈ మోడ్ యాక్టివేట్.
అవును.
దాని తర్వాత నీకు దీంట్లో సిక్స్ మోడ్స్ ఉంటాయి.
అవును.
One two three four five six.
అ-
Six అనేది ఇంకా హెవీ ఇది. అంటే నువ్వు నార్మల్గా బయట ఫుడ్ తినడానికైనా లేదంటే కూర్చొని మామూలు బయట మాట్లాడుకోవడానికైనా నీకు లైటింగ్ కావాలంటే ఈ లైట్ వస్తుంది.
అవునవును. అవునన్నా.
సో ఈ లైట్ అనేది నీకు కంటిన్యూగా ఫోర్ అవర్స్ అనేది వస్తుంది.
అవును, నాలుగు గంటలు.
సో ఫుల్ ఛార్జ్ ఉంటే దాని తర్వాత నీకు లైట్ తగ్గే కొద్దీ నీకు హాఫ్ అన్ అవర్ అనేది తగ్గుతూ ఉంటుంది.
అవును.
సో బెడ్ బల్బ్ అనేది నీకు కంటిన్యూగా ఎయిట్ అవర్స్ అనేది వస్తుంది, అంటే ఒక నైట్ అంతా నీకు ఇది అవుతుంది అది.
అవునమ్మా. ఓకే.
సో నార్మల్గా నీకు ఇది సోలార్ యాక్టివేట్ అవ్వాలంటే నీకు ట్వంటీ ఫైవ్ ప్లస్ ఉంటేనే నీకు సోలార్ అనేది యాక్టివేట్ అవుతుంది.
అవును.
మొత్తం బ్యాటరీ డ్రై అయిపోయిన తర్వాత ఎండలో పడితే మీకు సోలార్ అనేది యాక్టివేట్ అవ్వదు.
అవును.
మా దగ్గర చాలామంది కస్టమర్లు ఏంటంటే తీసుకెళ్ళిన తర్వాత మొత్తం డ్రై చేసిన తర్వాత ఎండలో పెడతారు.
అవును. అవునన్నా. అవును. మొత్తం అది పూర్తి అవ్వకుండానే కొంచెం ఉండగానే పెట్టాలి.
కొద్దిగా ఉండగానే అంటే మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎలాగ ఉందని తెలిస్తే ఈ ఫుల్ బీమ్ అనేది మీకు ఈ బీమ్లోకి వస్తుంది అనుకోండి, అప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నట్టుగా.
ఓకే. అవును, తగ్గుతూ వస్తుంది. అవును. అవును.
అప్పుడు మీరు సోలార్లో పెట్టారనుకోండి ఎండలో, అప్పుడు మీకు అదే అనేది యాక్టివేట్ అవుతుంది.
అవును.
లేదు కంప్లీట్గా ఆఫ్ అయిపోయింది అసలు లేదు మేము ఎండలో పెట్టేస్తే ఛార్జ్ అవుతుంది అంటే అసలు ఛార్జ్ అవ్వదు.
అవును.
ఓకేనా?
ఓకే అన్న. ఎంత అనేది?
ఇదైతే మీకు ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది.
అవును. ఫైవ్ ఫిఫ్టా? తగ్గదా? <laughs> చూడండి, తగ్గించండి.
చూద్దాం.
ఓకే
నాలుగు మూలలు తీస్తారంటే కొంచెం సెంటర్లో పట్టుకున్నారంటే అయిపోతుంది.
ఓకే
ఓకేనా? సో మీరు క్లోజ్ చేసే ముందు ఇలా ఇలా
అలా అలా సెంటర్లో పట్టుకోవాలి.
ఓకే.
సెంటర్లో తీసి
అవును,
ఇది ఇలా పక్కన పెట్టేయండి.
ఈ క్లాంపులు తీయాల ముందా?
సేమ్ క్లాంప్స్ అన్నీ తీయాలి. ఆయన తీసు, అందుకే వద్దాను కంగారు.
నేను మాట్లాడతాను.
లేరు, బయట ఉన్నారు, లీవ్లో ఉన్నారు. ఫోన్ మాట్లాడండి.
హలో. లేదండి.
తీస్తాను.
బరువు అయిపోయింది.
పర్లేదు.
వాళ్ళకి తీస్తే తెలుస్తుంది కదా ఫోల్డింగ్.
ఇలా ఫోల్డింగ్ లాగే భయ్యా,
ఫోల్డింగ్ ఫోల్డింగ్.
లాగండి.
మీరు డైరెక్ట్గా ఇన్సూరెన్స్ ఎగ్జిక్యూటివ్
అది
అంతే.
ఉంటారు కదా, ఒకసారి వాళ్ళకి చేసి
అదే
ఓకే
మాట్లాడతారా? అవునా? అంటే ఎగ్జిక్యూటివ్ ఎవరండి మీకు కార్ గురించి?
ఓకే.
ఓకే. ఓకే.
సో ఆ కావాలి బ్లాక్.
ఓకే. కాదు కాదు. ఆ, అవును. ఓకే. అవునా? నేను ఒకసారి మీకు అది ఎగ్జిక్యూటివ్ పేరు మీకు ఏమైనా ఐడియా ఉందా?
మడిపెట్టానా? పర్లేదా?
నేను మీకు ఫోన్ చేస్తాను.
దాని తర్వాత ఇంకా ఇంకా అంతే.
నేను ఒకసారి కనుక్కొని మీకు
ఓకే.
సో
మెసేజ్ చేస్తాను.
ఫోల్డింగ్ చేసి.
ఒకసారి ఇది ఫస్ట్ పెట్టిన తర్వాత
అవును
ఓకే, ఈ థ్రెడ్తో ఫస్ట్ కట్టుకున్నారనుకోండి, మీరు బ్యాగ్లో పెట్టినప్పుడు కొద్దిగా ఇబ్బంది ఉండదు,
అవునవును అవును
గట్టి చుట్టిస్తే మీకు చిన్నది వస్తుంది.
అవునవును. లూజుగా చుట్టమని పెద్దది అయిపోద్ది.
లూజ్ అయితే పెద్ద
అవును,
చాలా పెద్ద అయిపోయింది.
అయిపోయి వెళ్ళదు.
ఇక్కడ కూడా వెళ్ళదు ఇంకా.
అదే అక్కడ వెళ్ళదనే ఇప్పుడు బాధ.
అవును.
సో ఫ్రీ ఇన్స్టాల్మెంట్ ఇది.
ఓకే.
అది. సో
అంతేనా?
అది ఎలా ఫోల్డ్ చేయాలో.
సో ఇది
ఓకే
సో మీరు ఇలాగైనా పట్టుకోవచ్చు అండ్ లేదంటే ఇలాగైనా పట్టుకోవచ్చు.
Okay okay.
Travelling bag దీంట్లో మీకు ఫిఫ్టీ కేజెస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి.
ఉమ్. అవును
ఫిఫ్టీ ఫిఫ్టీ కేజెస్ ఏంటిది అంటే మీకు నైన్టీన్ ఫిఫ్టీ పడుతుంది.
అవును
లేదంటే మీకు ఇంకా మోడల్స్ ఉన్నాయి. సో ఇవి ఇది సిక్స్టీ ఫైవ్ లీటర్స్. ఇది ఇది హెవీ క్వాలిటీ వస్తుంది.
అవును. ఎంత పడుతుంది అది?
ఇదేంటంటే మీకు టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుంది.
అవును.
సో
తక్కువలో ఉండేదా? చే తక్కువలో రేట్లోనే తక్కువలో చూపించండి అయితే.
తక్కువలో ఉన్నాయి మీకు. ఓకే ఓకే నార్మల్గా మీకు అర్థమయ్యే ఇదేంటంటే మీకు నెక్ అనేది ఇప్పుడు బ్యాగ్ పట్టుకొని మీరు మోస్తారు కదా, సో మీకు నెక్ మీద అండ్ షోల్డర్ మీద ప్రెషర్ పడుతుంది.
ఓకే. అవును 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 అవును
చాలామందికి ఏంటంటే హైట్ అడ్జస్ట్ అవ్వవు కొన్ని బ్యాగ్స్ అనేది. ఇది ఏంటంటే మీకు హైట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు, మీకు ఇది డౌన్ చేసుకోవచ్చు అండ్ లేదంటే మీరు ఫుల్గా పైకి ఎత్తేయచ్చు.
అవును అవునవును. ఓకే, పెంచుకోవచ్చు. ఓకే ఓకే.
సో అది సో అది మీకు అందుకే ఇది హెవీ క్వాలిటీ అండ్ మీకు సిక్స్టీ ఫైవ్ లీటర్స్ ప్లస్సే కాస్తుంది ఇది వెయిట్ అనేది.
అవునవును అవును.
అందుకు
మళ్ళీ మేము మీకు నెంబర్ ఉంటుంది కదా, ఫోన్ చేసి మళ్ళీ తీసుకుంటాంలే. అది అమ్మ చెప్పింది కదా ఇందాక, పంపిస్తామంటున్నారు కదా.
మేము కొరియర్ వేసేస్తాం మీకు ఎక్కడైనా.
అవును
యాక్చువల్గా ఏంటంటే మీకు ఆంధ్రాలో ఏంటంటే మీకు బస్కి వేసేస్తాం కొరియర్ అనేది, మీకు వన్ డే డెలివరీ అయిపోద్ది.
అవును అవునన్న.
లేదు మేము ఆంధ్ర కాదు లేదంటే బెంగళూరు ఇవన్నీ అంటే మీకు ఇండియన్ పోస్ట్కి వేస్తాం.
ఓకే.
సో
ఇది ఎంత పడుతుంది అనేది?
ఇదేంటంటే నైన్టీన్ ఫిఫ్టీ అది. సో మీకు డిస్కౌంట్కి ఏంటంటే ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది.
అవును అవునవును అవును.
సో మీకు కాబట్టి
ఓకే అన్న, పద్దెనిమిది వందలు. కలర్ లేదా వీటిలోనే?
దీంట్లో టూ కలర్స్ వస్తాయి, బ్లాక్ వస్తుంది.
అవును.
సో బ్లాక్
ఓకే, ఇది తీసుకుంటాను నేను, ఇదే తీసుకుంటాను.
ఆల్ గ్రీనా?
ఆ, ఇదే తీసుకుంటాను.
ఓకే.
సో బ్యాగ్ అయితే తీసుకున్నామండి, చూడండి ఇది. ఆ టెంట్ ఇక్కడ వేసుకోవడానికి. ఓకే అన్న, ఇది తీసుకుంటాను.
అంటే ఒకసారి
ఉమ్, ఇప్పుడు పర్వాలే. ఆ బ్యాగ్ టెంట్ కిందన పెట్టే ఆ టెంట్ పుల్లల బరువు ఎక్కువ కదా.
కుర్రాడే మోస్తున్నాను.
అలా చూపించు. అది అది వేసుకుంటే నువ్వు.
సరేనా, వెళ్తాం మరి. సో ఇప్పుడు మొత్తానికి అయితే కొనేసుకున్నామండి టెంట్ అయితే. అనుకున్నది అయితే రామ్మోహన్ అన్న అయితే కడప నుండి అయితే మనకైతే కొంతవరకు అయితే అమౌంట్ సాయం చేశారు. Thank you అన్న. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఏం ఏమేమి కొన్న ఏం కొన్నామన్నది చూపిస్తాను, సరేనా. మా నైట్ క్యాంపింగ్ అన్నీ ఇక మీద అయితే ట్రై చేస్తామండి. ఎందుకంటే ఇప్పటివరకు అయితే చాలా కొండల్లోనే పని చేయడం తప్ప రైతు పని, మరి కాఫీ తోటలు ఎలా సెల్పుకోవడం, కేరుకోవడం వరకు ఇప్పటివరకు చేసిన వీడియోలన్నీ. ఇప్పటివరకు అయితే మొత్తం క్యాంపింగ్ వీడియోలో ప్రతిదీ అయితే మాకున్నటువంటి అందమైనటువంటి లొకేషన్కి వెళ్ళి అయితే మేమైతే వీడియోలు తీసి పెడతాం. తప్పకుండా సపోర్ట్ చేయండి. Thank you అన్న. వెళ్తాం మరి. సరే.